మీరు రామేశ్వరం వెళ్ళినవాడు కోటి తీర్థంలో స్నానం చేశారు సందేహం లేకుండా. ఈ కోటి తీర్థంలో నిజంగానే ప్రతి అమావాస్య పూర్ణిమలలో స్వర్గం నుంచి కోటి నదులు వచ్చి అందులో కాసేపు మునిగి వెళ్ళిపోతూ ఉంటాయి. సముద్రంలో కోటి నదులు కాసేపు ఉండి వెళతాయి. అప్పుడు ఏమవుతుందట, ఈ కోటి నదుల యొక్క ప్రభావం వల్ల సముద్రము కోటి నది తుల్యమవుతుంది. అటువంటి కాలంలో అందుకే అమావాస్య వెళ్ళిన పాడ్యమి, పూర్ణిమ వెళ్ళిన పాడ్యమి, ఇంకా ఇది కాకుండా సంక్రమణములు, 12 పుష్కరములు వచ్చే కాలములు, ఇటువంటి కాలములలో కోటి నదులు సరిగ్గా ఈ సముద్రం దగ్గర రామేశ్వరంలో కలుస్తాయి. ఆ మరునాడు స్నానం చేయండి. అనగా ఏమిటి, మకర సంక్రమణం ఇవాళ అనుకుందాం, ఆ మర్నాడు ఏమవుతుంది, కనుమ పండుగ ఉందిగే, ఆ కనుమ నాడు అక్కడ స్నానం చేసిన. అలాగే అమావాస్య అయ్యాక ఏమవుతుంది, శుక్లపక్షం మొదలవుతుంది కదా, శుక్లపక్ష ప్రతిపత్తి. పూర్ణిమ అయ్యాక మర్నాడు కృష్ణపక్ష పాడ్యమి, ఆ పాడ్యమి నాడు. ఇలాంటి కాలములలో కోటి తీర్థంలో స్నానం చేస్తే స్వర్గమునకు వెళ్ళి కోటి నదులలో స్నానం చేసిన ఫలితం పొందుతాం అన్నమాట. అందుకని రాశారు పాటలో, కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన్నవసించు శ్రీరామలింగేశ్వర అని రాయడానికి గల కారణం, నిజంగా కోటి నదుల యొక్క సారాంశం అక్కడ ఉంటూ ఉంటుంది కనుక. ఒకప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా పరమ దుర్మార్గుడైన కంసుడిని చంపాడు. నిజానికి కృష్ణుడికి పాపం ఎందుకుంటుంది? కానీ ఆయన అన్నట్ట, మా మామయ్య ఎంతో దుర్మార్గుడు, లోకకంటకుడు, అయినా మేనమామని చంపడం దోషమని కొంతమంది పెద్దలు అంటారు. జగద్గురువుడు కాబట్టి కృష్ణుడు పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోలేదు కనుక మేము చేసుకోకూడదని రేపొద్దున జనం అంటారు. ఇప్పుడు అందరూ మంచివాళ్ళు ఉండరు కదా. కంసుడు దుర్మార్గుడండి, వాడిని చంపడం ధర్మమేనండి, అయినా వాడు మేనమామ అయిపోయాడు. రేపొద్దున ఎవడేమంటాడే, కృష్ణుడు చంపలేదా మేనమామని, నేను మాత్రం మా మేనమామని ఎందుకు చంపకూడదు అంటాడు. అలాంటి వాళ్ళకి మేనమామ ఎటువంటి వాడైనా వాడిని చంపడం వల్ల ఎంతో కొంత దోషం వస్తుంది, ఆ దోషానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఒక శాస్త్రం పెడితే లాభం కదా, కాబట్టి ప్రాయశ్చిత్తం చెప్పండి అని కృష్ణుడు ఒకప్పుడు బ్రాహ్మణోత్తములు అడిగాడు. ఇది ఎందులో ఉంటుంది? కోటి తీర్థ ప్రశంస స్కాంద పురాణంలో 27వ అధ్యాయంలో ఉంటుంది. 27వ అధ్యాయం. మళ్ళీ అడుగు చెప్పాలి, చెప్పకపోతే కృష్ణుడు కూడా స్నానం చేశాడా అంటాడు. అవేం పట్టించుకోనండి నేను, కానీ అప్పుడప్పుడు కొన్ని ప్రామాణికం ఉన్నాయని చెబితే రేపు పొద్దున మళ్ళీ రిఫరెన్స్కి మళ్ళీ మిమ్మల్ని ఎవరిని అడిగితే మీరు చెప్పగలుగుతారని మీకోసం చెబుతాను నేను, ఇది నా కోసం కాదు.
స్కంద పురాణము 27వ అధ్యాయంలో, ఇది బ్రహ్మఖండంలో కృష్ణుడంతటి వాడు మయాయం మాతులో విప్ర హత కంసోతి పాపకృత్, పరమ దుర్మార్గుడైన కంసుడిని చంపారు, దానికి ఏమైనా ప్రాయశ్చిత్తం ఉందా అంటే అప్పుడు నారదుడు చెప్పాడు, నా మహానుభావ, సేతువు దగ్గర కోటి తీర్థమును ఒక తీర్థం ఉన్నది. ఆ కోటి తీర్థం కోటి నదుల మహాపుణ్యమునిచ్చేటటువంటి తీర్థం. అక్కడ గనక స్నానం చేస్తే ఇలాంటి పాపం పోతుందంటే కృష్ణుడు కూడా అక్కడికి వచ్చి బంగారం దానం చేసి కోటి తీర్థంలో స్నానం చేసి.